Heroine Shruti Haasan తిరిగి సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారిపోయింది. ఆమె ఖాతాలో నాలుగు హిట్లు చేరాయి. చిరంజీవితో కలిసి నటించిన వాల్తేరు వీరయ్య, బాలకృష్ణతో వీరసింహారెడ్డి, నానితో హాయ్ నాన్న సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించి మెప్పించింది. ప్రభాస్తో నటించిన సలార్ కూడా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలవడంతో shruti Haasan కెరీర్ పరంగా బాగా కలిసొచ్చింది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే shruti Haasan ఎప్పటికప్పుడు అభిమానులతో టచ్లో ఉంటుంది. తాజాగా shruti Haasan తన సర్జరీ గురించిన విషయాన్ని బయటపెట్టింది. Howder fly show the male feminist తో పాత ఇంటర్వ్యూలో శృతి మాట్లాడుతూ తన ముక్కుకు జరిగిన సర్జరీ గురించి వివరించారు. నేను నా ముక్కును సరిచేసుకున్నాను. నా ముక్కు ఇంతకు ముందు భిన్నంగా ఉండేది. అంతకు ముందు నేను నా మొదటి సినిమా చేశాను. షూటింగ్ సమయంలో నా ముక్కుకు గాయమైంది. దీంతో ట్రీట్మెంట్ చేయించుకున్నాను. దీనిపై తాను ఎవరికీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని shruti Haasan చెప్పుకొచ్చింది. ఇది నా శరీరం, నా ఇష్టం. నా శరీరంలో మార్పులు చేసుకోవటం నా ఇష్టం. నేను అన్ని సొంతంగానే నిర్ణయాలు తీసుకుంటాను అంటూ చెప్పుకొచ్చింది.